Welcome to I B T V. Vikarabad జిల్లా పరిగి మున్సిపాలిటీ నస్కల్ ప్రాంతంలో అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ శంకుస్థాపనకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. Parigi M L A doctor T Rammohan Reddy తన నివాసంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి రాష్ట్ర గనులు, కార్మిక, ఉపాధి కల్పన శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి హాజరవనున్నారని తెలిపారు. రెండు ఎకరాల్లో నలభై ఐదు కోట్ల వ్యయంతో రూపొందుతున్న ఈ ATC ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచనతో సమగ్ర నైపుణ్య అభివృద్ధి కేంద్రంగా రూపొందించనున్నట్లు తెలిపారు. Welcome to J News. Etcherla మండలం ముద్దాడ గ్రామానికి చెందిన ఐదేళ్ల సింధునందన్ ఆరోగ్యం బాగోలేక హాస్పిటల్కు తీసుకెళ్లగా వైద్యులు కాలేయ సమస్య ఉందని, తక్షణమే లివర్ మార్పిడి అవసరమని తల్లిదండ్రులకు తెలిపారు.
సిలబస్ తయారు చేసి వాళ్ళకి కావాల్సినటువంటి అయితే స్కిల్స్ ఉంటాయో ఆ స్కిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఈ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ లోపల ఇచ్చి వాళ్ళు మన ప్రదేశంలో ఉదాహరణకు మన దగ్గర అక్కింపేట, లగచర్ల, రాకంచర్ల, నంచర్ల ఇవన్నీ ఇండస్ట్రియల్ ఏరియాస్ ఉన్నాయి. మీకు ఐడియా ఉంది, మనం ఆల్రెడీ ఇండస్ట్రియల్ ఏరియాస్ ఉన్నాయి. ఇండస్ట్రీస్ చాలా వస్తున్నాయి ఈ మధ్యకాలంలో. ఒకసారి మీరు విజిట్ పోయి చూడండి. మనం మన మన ఊరు దగ్గర కూడా రాకంచర్ల ఇండస్ట్రియల్ ఏరియాలో కూడా మనం విజిట్ పోయినా చాలా ఇండస్ట్రీస్ వచ్చినాయి. అయితే మన నంచర్లలో కూడా ఉన్నాయి కొన్ని ఇండస్ట్రీస్, ఇప్పుడు లగచర్లలో కూడా చాలా వస్తున్నాయి. ముఖ్యమంత్రి గారు ఒక అరౌండ్ సిక్స్ ల్యాక్ క్రోర్, ఆరు లక్షల కోట్ల రూపాయల దగ్గర దగ్గర విదేశీ పెట్టుబడులు, మన దేశీ పెట్టుబడులు మన రాష్ట్రంలో తీసుకొస్తున్నారు. దాంట్లో మన జిల్లాలో కూడా తీసుకొస్తున్నారు, మన పక్క మండలంలో కూడా తీసుకొస్తున్నారు, బొమ్మరాజ్పేట మండలంలో కూడా తీసుకొస్తున్నారు. దానికి కనెక్టివిటీ రోడ్డు కూడా మన బొమ్మరాజ్పేట నుంచి వయా దోమ, మన మన చిట్యాల, దాబాజీగూడ నుంచి స్టార్ట్ చేసి తుర్కేన్కిపల్లి గ్రామం గూడూరు మండలం నుంచి ఇది ఎయిర్పోర్ట్ ఓఆర్ఆర్ కనెక్ట్ చేస్తున్నమాట. ఇది టెన్ ట్రాక్ రోడ్, సర్వీస్ రోడ్స్తో కలిసి టెన్ ట్రాక్ రోడ్ అన్నమాట, వెరీ ఫాస్ట్ రోడ్. దీంతో మనం జస్ట్ ఒక ఫార్టీ మినిట్స్లో మన పరిగి మండలం నుంచి ఓఆర్ఆర్ ఎక్కేస్తాం, నలభై నిమిషాలు ఎక్కేస్తాం. అట్లాంటి రోడ్ని రూపకల్పన చేసి పరిశ్రమలు తీసుకొస్తున్నారు. అయితే ఈ పరిశ్రమలకు కావాల్సిన మెయిన్ ఏంటంటే హెచ్ఆర్, హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ అనేది చాలా ముఖ్యం. ఈ హెచ్ఆర్ లేకుండా ఉంటే, నేను మొన్న భీమిరెడ్డి గారు రైస్ మిల్ కొత్తగా ఇన్స్టాల్ చేస్తున్నారు మిషనరీ, మొత్తం వాళ్ళు బీహార్ నుంచి ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఫిట్ చేస్తారు, మనోళ్ళు ఎవరు లేరు ఫిట్ చేసేవాళ్ళు మొత్తం. అయితే మన దగ్గర సాంకేతిక నైపుణ్యత అనేది పెంచుకోవాలన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు మనకు శాంక్షన్ ఇచ్చారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. దాన్ని ఫౌండేషన్ స్టోన్ ప్రోగ్రామ్ రేపు పెట్టినాను నస్కల్ గ్రామం లోపల. సో దాన్ని మన పరిగి నియోజకవర్గ ప్రజలకు ఏంటంటే చాలామంది నిరుద్యోగ యువకులు ఉన్నారు ఇక్కడ, వాళ్ళకందరికీ భవిష్యత్తు లోపల ఈ ఫ్యాక్టరీస్ అన్ని ఎస్టాబ్లిష్ చేయడం కల్లా one and half year two years అవుతుంది. ఈ ATC కూడా నెక్స్ట్ టూ త్రీ మంత్స్లో దానికి సంబంధించినటువంటి క్లాస్ వరకు కూడా ఇక్కడ టెంపరీ బిల్డింగ్ తీసుకొని స్టార్ట్ చేసి పర్మనెంట్ బిల్డింగ్స్ కూడా నస్కల్ గ్రామం లోపల ఒక అరవై కోట్ల రూపాయలతో మిషనరీ ఎక్విప్మెంట్ అన్నీ పెట్టి ఇన్స్టాల్ చేస్తున్నాం. సో వన్స్ ఈ ట్రైనింగ్ సెంటర్ స్టార్ట్ అయిపోతే ఇక్కడ అన్ని ట్రేడ్స్ వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళకందరూ కూడా జాబ్స్ ఇక్కడ ఇప్పించి బీహెచ్ఈఎల్, పటాన్చెరు, రామచంద్రపురం అక్కడ చాలా పరిశ్రమలు ఉన్నాయి. ఆ పరిశ్రమల లోపల ఏంటంటే ఆ కంపెనీ బస్సులు పెట్టుకుంటారు, స్టాండర్డ్ ఆర్గానిక్స్ లిమిటెడ్ ఎస్ఓఎల్ అని బోర్డులు కనబడతాయి. వాళ్ళు డ్రాప్ చేస్తారు, ఊళ్ళలోకి వెళ్ళి మళ్ళీ తీసుకుపోతారు. సో మన ప్రాంతంలో కూడా మన గ్రామాలకు కూడా ఆ బస్సులు పంపించి మన నిరుద్యోగ యువకులు చాలామంది ఉన్నారు ఇక్కడ, వీళ్ళందరూ కూడా ఉద్యోగ అవకాశాలు ఈ పరిశ్రమల లోపల వచ్చే విధంగా ఒక మంచి ప్రణాళిక నేను తయారు చేస్తున్నా. దాంట్లో భాగంగానే ఈ ఐటీఐ నేను శాంక్షన్ చేయించుకున్నా. సో ఈ ఐటీఐలో ట్రైనింగ్ ఇచ్చి దాన్ని దశల వారీగా పాలిటెక్నిక్ చేపిస్తా. ఇప్పుడు అది ఐటీఐ ఏటీ ATC అంటున్నాం మనం ఇప్పుడు దాన్ని, అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ టాటా ఫౌండేషన్తో. కాబట్టి జాబ్స్ అందరికి వస్తాయి దాంట్లో, అందులో చదివిన ప్రతి విద్యార్థికి కూడా జాబ్ వస్తుంది. దాన్ని దశల వారీగా పాలిటెక్నిక్ చేయాలని, ఆ తర్వాత ఇంజనీరింగ్ కాలేజ్ చేయాలని, మన ప్రాంతం లోపల సాంకేతిక పరిశ్రమలు చాలా రాబోతున్నాయి భవిష్యత్తు లోపల. కాబట్టి ఆ విధంగా ఈ యొక్క ఏటీసీని రేపు ఫౌండేషన్ స్టోన్ వేయడానికి మంత్రివర్యులు వివేక్ వెంకట స్వామి గారు ఇక్కడికి ఇచ్చేస్తున్నారు. దాన్ని మన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా, మీరు కూడా పెద్ద ఎత్తున ఆల్రెడీ గండేడు మహమ్మదాబాద్ ఎలక్షన్ అయిపోయింది. మా శాంతారచన గతంలో ఎంపీపీగా ఉండే మా అధ్యక్షులు అంజనేయులు ముదిరాజు గారు, మా సురేందర్ ముదిరాజు గారు అధ్యక్షులు, వీళ్ళంతా కూడా తలమునకలు అయి ఉన్నారన్నమాట. మా పూర్వ రఘు మొత్తం టెన్షన్లో ఇక్కడనే ఉంటున్నట్టున్నాడు ఊళ్ళోనే, వెంకట్రాములు ఎంపీటీసీ అందరు కూడా. అయితే ముఖ్యంగా నిన్న జరిగినటువంటి రెండు మండలాల్లో కూడా మనకు మెజారిటీ చాలా అత్యధిక మెజారిటీ, అది ఉమ్మడి గండేడు మండలం లోపల ఇరవై తొమ్మిది స్థానాల లోపల ఇరవై తొమ్మిది స్థానాల లోపల ఉమ్మడి గండేడు లోపల కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరేసింది. దాంట్లో మహమ్మదాబాదు, గండేడు హెడ్ క్వార్టర్స్ కూడా కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతో గెలిచింది. మా రామ్లాల్ బీటెక్ చదివినటువంటి వ్యక్తి, బీసీ వ్యక్తి, తను అక్కడ దగ్గర దగ్గర వెయ్యి యాభై అమ్మ వెయ్యి పదకొండు వెయ్యి పదకొండు ఓట్లు మెజారిటీతో గెలిచాడు.
వెయ్యి పదకొండు.
వెయ్యి పదకొండు అంటే జనరల్గా మండలాలకు వస్తాయి, జెడ్పీటీసీలకు అట్లా వస్తాయి, కానీ గ్రామ పంచాయతీ రావన్నమాట. కాబట్టి ఈ విధంగా గండేడు కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భగవంత్ రెడ్డి గెలవడం జరిగింది, మంచి మెజారిటీతో అందరూ గెలిచారు. అదేవిధంగా ఇతర పార్టీల వాళ్ళకు చాలా తక్కువ సీట్లు రావడం జరిగింది. వాళ్ళ కేవలం వాళ్ళకు పన్నెండు ప్లస్ ఐదు పదిహేడు సీట్లు వాళ్ళకు వచ్చినాయి బీఆర్ఎస్ వాళ్ళకు. కాబట్టి ఇంకా వేరే వాళ్ళు చాలామంది కూడా మా దాంట్లోకి వచ్చేస్తామని చెప్పి అంటున్నారు. కానీ ఇక మా వాళ్ళని అడిగి మీరే సెట్ చేసుకొని తీసుకొని, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు పాపం ఇప్పుడే ఓడిపోయారు బాధపడతారు కదా, అందుకొచ్చి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని వస్తే ఓకే భయ్ బండ్లా ఇప్పుడే వాళ్ళు ఎందుకని చెప్పి అంటారు. ఎందుకంటే వాళ్ళు గెలిచిన వాళ్ళు కూడా అక్కడ ఏం చేయలేరు, మీకు తెలుసు కదా. అక్కడ స్థానికంగా ఉండే ఉద్దేశాలతోనే వాళ్ళు ఏదో గెలిపించుకుంటారు, కానీ గుర్తులేదు కదా, పార్టీ సింబల్ లేదు కదా. సో అయినప్పటికీ కూడా పరిగి నియోజకవర్గ చరిత్రలో ఇరవై ఏకగ్రీవంగా సీట్లు గెలిచినాం. మళ్ళీ ఇప్పుడు మనకు వాళ్ళకు తేడా కూడా ఆల్మోస్ట్ డబల్కు దగ్గరలో ఉన్నాం మనం వాళ్ళకు మనం. కాబట్టి మంచి మెజార్టీతో గెలవడం జరిగింది గండేడు మహమ్మదాబాద్ మండలం లోపల.
ఇప్పుడు నెక్స్ట్ జరిగేటటువంటి ఫేజ్లో కూడా మా ముఖ్య నాయకులే భూమిక పోషిస్తున్నారు. మా సురేందర్ ముదిరాజే తన సొంత గ్రామంలో తను అక్కడ సర్పంచ్గా ఇప్పుడు కాంటాక్ట్ చేస్తున్నాడు. గతంలో రెండుసార్లు ఎంపీటీసీగా సేవలు అందించిండు తను. అదేవిధంగా మా market committee chairman chairman Anjaneyulu Mudiraj కూడా అక్కడ తన అభ్యర్థిని పెట్టుకొని తను కూడా అక్కడ ఆ గ్రామం లోపల చేస్తున్నాడు. ఆల్రెడీ మా శాంతారాజు నాయకత్వం వాళ్ళ ఊళ్ళో గెలిపించుకుంది, ఆల్రెడీ సర్పంచ్ గెలిపించుకుని అందరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అది గెలిచి రావడం జరిగింది. అందరూ చాలామందికి ఏంటంటే నేను గ్రామాలకు సర్పంచ్ ఎలక్షన్ ఎమ్మెల్యే ఎలక్షన్ ఎట్లా తిరుగుతున్నాడు తిరుగుతున్నాను, రేపు వస్తే అక్కడ పదకొండు పన్నెండు అవుతుంది. సో ఇప్పుడు కూడా ఈరోజు కుల్కచర్లకు పోయేది ఉంది. చాలామంది జాయిన్ అయ్యే వాళ్ళు మన గెలిచిన వాళ్ళంతా అక్కడనే టైం ఇచ్చిన, ఇంత దూరం ఎందుకని చెప్పి అక్కడనే టైం ఇచ్చిన. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మన పరిగి నియోజకవర్గ ఓటర్స్ ఇక్కడ ఇక్కడ ఫేజ్ లోపల ఎలక్షన్ మనకు పదిహేడో తారీఖు రోజు ఉంది కాబట్టి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. గతం లోపల ఏమైందంటే నేను అప్పుడు పద్నాలుగు ఎమ్మెల్యే గెలిచినప్పటికీ కూడా నా కాంగ్రెస్ ప్రభుత్వం లేకుండే ఇక్కడ. అయినప్పటికీ హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో నేను ఒక్కరిని ఎమ్మెల్యేగా ఉండి కష్టపడి పార్టీని బిల్డ్ చేసి నాలుగుకి నాలుగు ఎమ్మెల్యే స్థానాలు మన జిల్లా నుంచి గెలుచుకొని పార్టీ కార్యక్రమాలు చేస్తున్నాం. ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది కాబట్టి మనం ఏ పని అడిగినా సరే అన్ని పనులు కూడా శాంక్షన్ అయిపోతున్నాయి మనకు. ఈ సందర్భం లోపల ప్రజలకు నేను తెలియజేసేది అంటే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులనే మీరు గెలిపియండి. తద్వారా ఉదాహరణకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలనుకోండి, నాకు ఎమ్మెల్యే కోటా ఉంది, మూడు వేల ఐదు వందల ఇండ్లు ఉన్నాయి. నేను సంతకం చేస్తేనే ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి, లేకపోతే రావను. కాబట్టి గ్రామాల లోపల అభివృద్ధి చెందాలంటే ఎమ్మెల్యే ఏ పార్టీ వ్యక్తున్నాడో, ప్రభుత్వం ఏ పార్టీ ఉందో వాళ్ళ బలపరిచినటువంటి అభ్యర్థులను సర్పంచ్గా గెలిపించాలని నేను ఈరోజు పత్రిక ద్వారా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, మీరు కూడా గ్రామాలలో కూడా అంతటా కూడా చెప్పాలి ఈ విషయం చెప్పి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను పదిహేడో తారీఖు రోజు జరిగే ఎన్నికల లోపల గెలిపించాలని మనం చేస్తాం.